కోల్కతాలోనూ ఆ అమ్మాయికి డాక్టర్గా ఉండి ఎంతో మంది ప్రాణాలకి ప్రాణం పోసిన అమ్మాయికి ఈరోజు ప్రాణం అత్యంత కిరాతకంగా తీశారు. ఇలాంటి దుర్ఘటన ఇంకెక్కడా జరగకుండా ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షించి వాళ్ళకి కూడా ఆడపిల్లల్ని టచ్ చేస్తే ఎంత ప్రమాదకరంగా ఉంటదనేది ప్రాణం భయం పెట్టాలండి. వాళ్ళకి కూడా ఇలా బహిరంగంగా అందరూ చూస్తుండగా వాళ్ళకి ప్రాణం తీ తీసి ఇంకొకటి ఇలా చేయాలంటే కూడా దాన్ని చూసి భయపడేలా చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తానండి, సోషల్ మీడియాలోనూ అన్నోన్ వీడియోస్ వస్తున్నాయి, దయచేసి వాటిని ఖండించాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఇది ఏంటంటే ఒక పార్టీకి అతీతంగా అందరూ కలిపి ముందుకొచ్చి పోరాడి దీని గురించి ఫైట్ చేయాలని నేను చెప్తున్నాను. ఆడపిల్ల తల్లి అయినా మగపిల్ల తల్లి అయినా ప్రతి పిల్లడికి పిల్లకి కూడా ఇది ఏంటి భయం ఏంటి ఏంటి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కాకుండా వా- వాళ్ళు ఎలాంటి వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళతో తిరుగుతున్నారు, అలా లేని ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయని తల్లిదండ్రులుగా మనం గమనించాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉన్నదండి. మనం వదిలేయడం బట్టి ఈ రోజు పిల్లలు ఇలా తయారవుతున్నారు, సొసైటీ ఇలా తయారవుతుంది.
స్వతంత్రం వచ్చిందండి. ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా నడవలేని స్థితిలో, అది కూడా ఒక డాక్టర్. డాక్టర్ అంటే ఎవరు? దేవుడి తర్వాత దేవుడిగా పూజించే ఒక వ్యక్తి. అలాంటి అమ్మాయి మీద అగాత్యం జరగడం చాలా శోచనీయమండి. సగటున మన భారతదేశంలో రోజుకి ఎనిమిది వందల అత్యాచారాలు జరుగుతున్నాయంట. ఎంతవరకు బయటకు వస్తున్నాయి అవి? ఎంతమందిని మనం ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాం? అంటే వ్యవస్థలో లోపం ఉందా, లేదంటే రాజకీయాల్లో లోపం ఉందా, లేదంటే మనలో లోపం ఉందా, తల్లిదండ్రుల్లో లోపం ఉందా, పిల్లల్లో లోపం ఉందా? ఈ వ్యవస్థని మనం అందరం మార్చాలని అంటే మనం అందరం కూడా సంఘటితం కావాలండి, ప్రత్యేకంగా తల్లిదండ్రులు. ఎందుకంటే బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని చెప్పేస్తాను అంటారు, కానీ అమ్మాయికి ఎందుకు చెప్పాలి బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని? అబ్బాయికి ఎందుకు చెప్పకూడదు? నువ్వు ఒక అమ్మాయితో నువ్వు ఎలా ప్రవర్తించాలో అని అబ్బాయికి చిన్నప్పటి నుండి నేర్పిస్తూ ఉంటే ఆ అబ్బాయికి ఒక అమ్మాయి మీద ఇలాంటి అఘాయిత్యం చెయ్యాలి అని అంటే భయపడాలండి. చట్టాలు కూడా ఎవరికి చుట్టాలు కాదు. అసలు ఆ చట్టాలు కూడా గట్టిగా ఉన్నాయి అనుకోండి, ఎవరైనా సరే, ఏ గల్ఫ్ కంట్రీలో అయినా సరే, ఎక్కడైనా సరే, నార్త్ కొరియాలో కానీ ఎక్కడైనా సరే ఒక అమ్మాయి మీద అఘాయిత్యం జరిగింది అని అంటే వాళ్ళు వెంటనే ఉరి తీస్తారు. అలాంటి అలాంటి శిక్షలు మనకి ఎందుకు రాలేదు? ఒక మనిషి రేప్ చేస్తాడు, రెండు నెలల్లో మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు, మళ్ళీ అంటే వాడికి నేర చరిత్ర అన్నది అలవాటు అయిపోయింది అనమాట. ఇలా ఇలాంటి నేర చరిత్ర ఉన్న మనుషుల్ని సంఘం నుంచి పరిష్కరించాలి. ప్లస్ ఏంటంటే ఉరి తీసేస్తే వెంటనే శిక్ష అయిపోతుంది కాదు, ఉరి తీసేయడం కాదు, వాడికి కూడా చిత్రహింసలు పెట్టి వాడు నరకం చూపించి చంపితే కరెక్ట్ గా ఇంకొకటి ఎవరు చేయరు. అది లైవ్ లో చూపించాలండి ప్రత్యేకంగా. ఒక అమ్మాయి మీద చెయ్యేస్తే వాడికి పీక కట్ అవుతుందన్న ఉద్దేశం చూపించారనంటే ఖచ్చితంగా అలాంటి చట్టాలు తీసుకొస్తే మాత్రం జనాలందరూ భయపడతారు. ఒక ఆడపిల్ల తల్లిగా నేను చెప్తున్నానండి, ఒక అమ్మాయి నేను బయటికి పంపించాను అని అంటే ఆ అమ్మాయి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేట వరకు కూడా గుండెలు దెబ్బ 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 దెబ్బని కొట్టుకుంటూ ఉంటుంది. నా కూతురనే కాదు, ఎవరైనా సరే ఇదే మానసిక క్షోభతో ఉన్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఇదే మానసిక క్షోభ ఉన్నామనంటే మన పిల్లల్ని ఇంక చదివించగలమా? తెల్లవాళ్ళని మనం ఇంట్లోనే ఉంచగలమా మన పిల్లల్ని? ఇలాంటి భారతదేశం మనకు వద్దండి. మనకి ఆడపిల్లని అమ్మగా పూజించే భారతదేశమే కావాలి. చ- భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.